తెలంగాణలో ఆషాఢం వచ్చిందంటే చాలు మల్కాజ్గిరి ప్రాంతమంతా బోనాల శోభతో పులకించిపోతుంది. వాడవాడలా ఎటు చూసినా సందడే, ఎటు విన్నా అమ్మవారి నామస్మరణమే మారుమోగుతుంది. బోనాలు జరిగే రెండు రోజులు ఆలయ పరిసరాలు బోనాల సందడి సుందరంగా పూల పుష్పాలతో, వివిధ రంగులతో, విద్యుత్ దీపాలతో, దేవతమూర్తులు చిత్రాలతో అలంకరణ కనబడుతుంది. పండుగ సందర్భంగా మామిడి తోరణాలు, వేపాకు మండలంతో వీధులను అలంకరించారు. జానపద శైలిలో అమ్మవారి కీర్తనల హోరుతో మాడ వీధులన్నీ మారుమ్రోగిపోతాయి. మల్కాజ్గిరి ప్రాంతమంతా భక్తులతో కోలాహలంగా నిండిపోయింది.
ఎమ్మెల్యే ఒక ముగ్గురు నలుగురు పంపించండి. పోలీసు సిబ్బంది సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలా పంపించదు, ఎవరిని పంపించను, ఏది పంపించినట్టు ఎవరు పంపించండి. ఒక ముగ్గురు నలుగురు పోయినా సరిపోతుంది. దయచేసి లోపల కూడా దర్శనాలు చేసి పంపించండి తొందరగా. పంపించి మిగతా వాళ్ళని ఆపేసేది కొద్దిగా ఒక ఇద్దరు ముగ్గురు పంపిస్తే సరిపోతుంది. అందరూ వద్దు లోపల గర్భగుళ్ళకు. కాబట్టి దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఇస్తున్నా సార్, నేను ఇక్కడ చేస్తా సార్. అభివస్త్రాసుమసాండశాలేనోషికా పూయమానాః అభిచిత్రామక్తవేణు హిరణ్యాభ్యశ్వా గగనో దేవసోమా.
నమస్తే అన్న.
నిమి, ఏ నిమి.
యోగం
రైట్, ఒక్కసారి ఫోటో. పంతులు గారు మీరు ఇటు రండి. రైట్, నమస్తే.
నడు నడు నడు, అయిపోయినాడు.
ఉండండి ఒకసారి.
ఇటు వచ్చి.